నా యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. Maruthi Wondersకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో మేము minapappu curry చేసినాం, దానికి తోడు చింతచారు చింతపులుసుతో చేసినాం. ఇట్లా ఎట్లా ఉన్నది, ఏంది, ఎట్లా చేస్తాం అని చూడుర్రి. చాలామంది తెలియదు అన్నారు, అందుకే వీడియో చేస్తున్నా. స్కిప్ చేయకుండా చూడుర్రి, మస్తు ఉంటుంది. ఈ మినపప్పుని తాలింపులు వాడతామన్నారు కానీ కర్రీ వండుకుంటారా అని అడిగారు, అందుకే స్పెషల్ వీడియో చేస్తున్నాం. దాని కొరకు అన్నీ తీసుకున్నాం. ఉల్లిపాయలు రెండింటిలోకి ఉల్లిపాయలు, అటు చింతచారులకి పప్పులోకి కొన్ని నాలుగు పచ్చిమిర్చీలు, కరివేపాకు, ఇంకా కొత్తిమీర పక్కన ఉంది, ఇంకా ఎల్లిపాయలు మొత్తం తీసుకున్నా. ఇంకా చూసేద్దాం ఎట్లా వీడియో చూసేర్రి. ఈ చింతపండు అయితే చింతపులుసులోకి ఎట్లా చూడుర్రి. ఈ చింతపండు నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ సైజ్ తీసుకొని నానబెట్టేసిన నీళ్ళల్లో. ఇంకా మినప్పప్పు వండేద్దాం. ఇంకా డబ్బుల నుంచి ఇంకా పోస్తున్నాయి. ఇక మేము ఇక్కడ ఆరుగురం కలిసి వండుకుంటాం. సాయంత్రం వండింది రేపు పొద్దున్న టిఫిన్లకు కూడా రెండు సార్లకు, ఆరుగురం రెండు సార్లకు, పొద్దున సాయంత్రం, రాత్రికి పొద్దున టిఫిన్లకు దాని కూడా వండుతున్నా. ఇంత పోస్తున్నా. ఇట్లా పిడికిలు పిడికిలు లెక్క పెట్టేసి ఒక ఏడు ఎనిమిది పోసినాం. ఇంకా పోసి మొత్తం నానబెట్టేసిన. దానిలో పచ్చిమిర్చితో వండుతా. పచ్చిమిర్చి కొంచెం కడిగేసి ఇంకా వాటి రుచి సరిపడా తీసుకొని మొత్తం గ్రైండింగ్ చేసి పెట్టుకోవాలి. మన ఎండుమిర్చి పొడి కారంతో కూడా వండుతాము, వండొచ్చు. కానీ పచ్చిమిర్చితో వండితే ఏమో టేస్ట్ ఉంటుంది. మినపప్పు పచ్చిమిర్చితో వండితే సూపర్ టేస్ట్ అవుతుంది. ఏమైతే ఇట్లా వండేసినాం. ఇంకా చూడుర్రి, దీంతో పాటు ఇటు రెండు అవుతుంటాయి, ఇది చింతపులుసు, ఇటు పప్పు. ఇంకా పప్పు కర్రీ కోసం పెద్ద బగోన్ పెట్టేసినాం. మేము బగోన్ అంటాం దీన్ని. దానిలో తగినంత ఆయిల్ ఆయిల్ వేసి ఇంకా వేడైన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఆవాల తర్వాత కొద్దిగా జీలకర్ర, జీలకర్ర వేసినాం. ఇంకా చూడు ఎట్లా వండుతాం ఏంటి, ఈ కర్రీ మాత్రం సూపర్ ఉంటుంది. minapappu curry అన్నారు. ఇంకా తీసుకుని ఎల్లిపాయలు, ఇంకా టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. వండని వాళ్ళు ఒక్కసారి ట్రై చేయర్రి ఎట్లా ఉంటుంది అనేది, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోతుంది పప్పుల్లో. ఎల్లిపాయల తర్వాత ఒక నాలుగు ఎండుమిర్చి ఇట్లా తీసుకొని ఇట్లా వండుతున్నాం. గల్ఫ్లో నచ్చింది వండుకొని తినుడే. దాని తర్వాత కొన్ని కరివేపాకు, కరివేపాకు అన్నీ వేసి ఇంకా తాలింపులోకి ఇవి వాడతాం కదా. దాని తర్వాత ఎల్లిపాయలు, కొన్ని ఎల్లిపాయలు పచ్చి చింతపులుసులో కూడా పక్క పెట్టేసినాం, అవి అవి ఉన్నాయి. ఇంకా కొన్ని దీంట్లోకి రెండింటిలోకి ఇట్లా వండుకుంటామండి. ఇంకా దాని తర్వాత ఒక స్పూన్ పసుపు వేసినాం. ఆ స్పూన్ కొద్దిగా చిన్న ఉండే అంటే సగం సగం రెండు సార్లు వేసినాం అన్నట్టు. ఒక స్పూను పప్పు ఎంత తీసుకుంటారో దాన్ని బట్టి ఇక మీకే తెలుసు ఉంటుంది నాకన్నా, చూడుర్రి. దాని తర్వాత పచ్చిమిర్చిలు మొత్తం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, రుచికి సరిపడంత పచ్చిమిర్చి వేయండి. నేనైతే బాగా వేసినాము, కాకపోతే టేస్ట్ సరిపడా ఉంటాయి కదా. మరి పప్పు తీసుకున్నాం, పప్పు ఎంత తీసుకున్నాం దాన్ని బట్టి కూడా ఉంటుంది. ఇక చూసుకొని తీసుకోర్రి టేస్ట్ సరిపడేంత.
ఇక దాని తర్వాత పప్పు, మినపప్పు ముందు నానబెట్టేసిన, మొత్తం నీళ్ళు అంపేసి ఇందులో వేసేసినాం. అయితే మినపప్పు రెండు రకాలుగా వండవచ్చు. ఇట్లా పప్పు వేసిన తాలింపులో పప్పు వేసి ఉడకబెట్టడం, ముందు ఉడకబెట్టిన తర్వాత అండు తాలింపు వేసుకొని వండుకోవడం, రెండు రకాలు ఉంటుంది. ఇట్లా వండినాం ఒకసారి. ఇప్పుడైతే ఇంకా కొద్దిసేపు ఒక నిమిషం ఉంచేసిన తర్వాత మొత్తం కొంచెం నూనెలో ఒక నిమిషం వేగిన తర్వాత అది మొత్తం ఉడికేంత ఎన్ని నీళ్ళు పడతాయి దాన్ని బట్టి ఇంకా నీళ్ళు పోసేయాల. మొత్తం అది ఉడికేంత వరకు నీళ్ళు, మొత్తం పచ్చిమిర్చి కాబట్టి దాంతోపాటు ఉడికిపోతాయి అన్నీ. ఇంకే ఇట్లా మస్తు ఉంటుంది పప్పు అయితే. స్కిప్ చేయండి చూడుర్రి. దీంతో పాటు పక్క ఇంకోటి రెడీ అవుతుంది, చూస్తూ ఉండరు. తగిన నీళ్ళు పోసేసి రుచి సరిపడేంత ఉప్పు, ఎంత మీరు ఎంత పప్పు వండుతారో దాని తగ్గట్టు రుచి సరిపడేంత ఉప్పు వేసేయర్రి. ఉప్పు వేసేసి కొద్దిగా ధనియాల పౌడరు, ఇంకా స్పూన్ వేయకుండా ఆ డబ్బులు ఉంటుంది కాబట్టి మూతలో పోసేసి పోసేసినాం అంతే. ఇక రుచి సరిపడంత వేసి పక్క పెట్టేసాం. ఇంకా అది ఉడుకుతూ ఉంటుంది. ఉడికేంత వరకు ఇప్పుడు చింతపులుసు చేద్దాం. చింతపులుసు కోసం ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, మస్తు ఉంటుంది చింతపులుసు తోడు. అయితే ఇందులో మినపప్పుకు పెరిగేసుకొని తింటే అదిరిపోతుంది, ఆ టేస్ట్ ఉంటుంది, మస్తు ఉంటుంది. ఇట్లా చింతపులుసు కానీ పెరుగు కానీ రెండు పెరుగుతూనే చారు చేస్తారు ఆ విధంగా కానీ మినపప్పు తోడు ఉంటే మస్తు ఉంటుంది. ఇంకా ఆవాలు జీలకర్ర వేసిన తర్వాత పచ్చిమిర్చీలు, కొద్దిగా కరివేపాకు, తగినంత పసుపు, ఇట్లా వేసాం చింతపులుసు. మేమైతే ఇట్లా వేసుకుంటున్నాం. మా వంట ఎట్లుంటాయి ఏంది కామెంట్ చేయర్రి, స్కిప్ చేయని చూడరు ఎట్లున్నదో. ఇంకా చింతపులుసు మొత్తం పిండేసి ఇంకా జాలి పెట్టేసి ఇంకా పోసేసినాం. దాంట్లో జాలి ఉంటుంది, మరి జా జాలి వాడతాం, జాలిలో పెట్టేసి ఇట్లా పోసేసాం చింతపులుసు అంతా. మళ్ళీ దాన్ని రెండోసారి బాగా పులుసు అవుతుంది కదా, మళ్ళీ బాగా మొత్తం చిక్క ఉంది అంటే బాగా పుల్ల అవుతుంది. అందుకే ఇంకా తా అందులోనే రుచి సరిపడేంత సాల్టు, ఉల్లిపాయలు. అయితే ఉల్లిపాయలు చింతపులుసులో మేమైతే ఇట్లేస్తాం, అంటే తాలింపులు వేస్తే ఉండ వేయకుండా తాలింపు వేసిన తర్వాత పులుసు పోసిన తర్వాత పులుసులు వేస్తాం. ఇట్లా అంటారు, ఏమంటారు చెప్పుర్రి, కామెంట్ చేయర్రి. దాని తర్వాత కొత్తిమీర, కొత్తిమీర వేస్తే చింతపులుసు రెడీ. ఇక దాని పక్కన ఇటు మొత్తం ఉడికిపోయింది మినపప్పు. మొత్తం ఉడికిన తర్వాత ఇంకా కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమే. ఎట్లుండే మేము చేసిన కర్రీ కామెంట్ చేయరి. మన చాలా కొత్త ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టేయండి. కొత్త దేశం వీళ్ళు చూసేయచ్చు. మేము చేసిన minapappu చింతపులుసు ఎలా ఉంది కామెంట్ చేసేది. వీడియోకి మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ మిత్ర బంధువులు షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయం తప్పకుండా కామెంట్ చేయండి. ఇంత ఓపికగా పూర్తి చూసిన వాళ్ళందరూ ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.